హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోనే ఎగ్ గ్రేవీ కర్రీ అయితే చూపిస్తున్నానండి. ఈ ఎగ్ మసాలా అనేది మామూలుగా ఉండదండి టేస్ట్. ఇది రైస్లోకే కాదు, రోటీ, చపాతీ, పూరి దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా బగారా రైస్, బిర్యానీలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ఈరోజు మేమైతే ఎగ్ బిర్యానీలోకి సైడ్ డిష్గా అయితే ఈ రెసిపీ అయితే చేసుకున్నాము. టొమాటో రైస్లో కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉడికించిన కోడిగుడ్లను అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే పేలుతాయి కాబట్టి. ఎగ్స్ని పక్క తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి చీలికల్ని, కొద్దిగా కరివేపాకుని, కొన్ని ఉల్లిపాయ చీలికల్ని వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అయితే వేసుకోవాలి. ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది మన మన ఛానల్లోనే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు. షార్ట్స్లోనే ఉంది, లాంగ్ వీడియోలో కూడా ఉంది. ఈ మసాలా ప్రిపరేషన్ అనేది ఫుల్ డీటెయిల్గా అయితే చెప్పాను. తప్పకుండా ఈ మసాలాని ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ మసాలా ముద్దను మొత్తాన్ని వేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా దీంట్లోకి మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ అడిషనల్గా యాడ్ చేయాలండి. వాటన్నిటిని కూడా యాడ్ చేసుకుందాము. One and half tablespoon వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. పావు చెంచా వరకు పసుపుని, టూ టేబుల్ స్పూన్స్ వరకు కూర కారంని, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని వేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఈ మసాలాలు అనేవి కూడా ఈ గ్రేవీకి పట్టి బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా పైకి అయితే రిలీజ్ చేయాలి. చూస్తున్నారు కదా ఎంత సిల్కీ టెక్స్చర్తో ఉందో గ్రేవీ అనేది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ బేసిక్ గ్రేవీ ఒక్కటి ఉంటే చాలు, మష్రూమ్లోకైనా కానీ, పన్నీర్లోకైనా కానీ, కాజు కర్రీలోకైనా కానీ, అలానే ములక్కాయ కర్రీలోకైనా కానీ గ్రేవీ వేసుకొని చేసుకున్నారంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ తర్వాత సరిపడా కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసి తులుపు అయితే పోసుకున్నాను. మీకు ఎలా కన్సిస్టెన్సీ ఎలా కావాలి, దగ్గరగా కావాలి అంటే కాస్త తక్కువ వాటర్ వేసుకోండి. మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని మరొకసారి బాగా అయితే కలుపుకుందాము. ఇలా బాగా ఒకసారి కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, మీకు గ్రేవీ అనేది ఏ విధంగా కావాలి, సిల్కీగా కావాలా, ఇగురుగా కావాలా, ఎలా కావాలనేది అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఉప్పు కారాలు కూడా ఒకసారి చూసుకోండి. ఏదైనా తక్కువైంది అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో స్టార్టింగ్లో ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ అన్నిటిని కూడా వేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఘాట్లు కూడా పెట్టుకోవచ్చు. ఈ గ్రేవీకి ఘాట్లు పెట్టుకునే అంత అవసరం అయితే లేదు.
మూత పెట్టి బాగా దగ్గరకు అయ్యే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయ్యి పైకి తేలుతూ ఉన్నప్పుడు కొద్దిగా కొత్తిమీరనైతే కట్ చేసి వేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా అయితే వేయకండి, కరివేపాకు కూడా ఓ ఎక్కువ అయితే వేయకండి, చూపించినంత వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత కొత్తిమీర బాగా కలుపుకున్న తర్వాత ఇంకా పైనుంచి కొద్దిగా కస్తూరి మేతి ఉంటుంది కదా, దాన్ని కొంచెం క్రష్ చేసి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలపకుండా అలానే మూత పెట్టి ఉంచిన తర్వాత మరొకసారి మూత ఓపెన్ చేసి అప్పుడు ఆ ఫ్లేవర్స్ అంతా కర్రీకి పట్టిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా అంతే అండి. ఎగ్ గ్రేవీ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎగ్ అనేది మసాలాలో ఫ్రై అయ్యి అదేవిధంగా బాయిల్ అయ్యి చాలా బాగుంది కదా. ఇంకా ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకొని ఇంకా ఇటు సైడ్ అయితే టొమాటో రైస్ అయితే చేసుకున్నాము. టొమాటో రైస్లోకి బెస్ట్ కాంబినేషన్గా ఉంటుంది. ఇంకా ఎగ్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి, పులావ్లోకి కూడా చాలా బాగుంటుంది సైడ్ డిష్ కను. ఇంకా ఈ రైస్లో కొద్ది కొద్దిగా గ్రేవీ తీసుకొని కలుపుకొని ఎగ్ వేసుకొని తింటూ ఉంటే ఇక మామూలుగా లేదండి, చాలా బాగుంది. వెజ్ పులావు, బిర్యానీ, బగారా ఇలాంటివి చేసుకున్నప్పుడు వెజ్ రెసిపీస్లోకి ఈ ఈ రై ఈ కర్రీ అనేది చేసుకున్నారంటే మంచి కాంబినేషన్లో అయితే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటు సైడ్ అయితే టొమాటో రైస్ కాలుతుంది, అదేవిధంగా ఎగ్ కూడా బాగా కాలుతుందండి. అందుకే చిన్నగా అయితే తుంచుతున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే ఊదుకొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా మన రెసిపీని అయితే ఫాలో అయిపోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కామెంట్ని కింద డ్రాప్ చేయండి. Bye bye.